నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. తీర ప్రాంతాల్లోని ఉప్పునీటి చెరువుల్లో ఇక వనామి తదితర ఉప్పునీటి రొయ్యలకు ప్రత్యామ్నాయంగా పంట మార్పిడి చేయడానికి అవకాశాలు చాలా తక్కువ. సముద్రంలో పెరిగే జలజీవులను ఉప్పునీటి చెరువుల్లో పెంచడాన్ని మారికల్చర్ అని అంటారు. ఈ దశగా కేంద్రీయ సముద్ర చేపల పరిశోధన సంస్థ, ఇక జాతీయ మత్స్యాభివృద్ధి బోర్డు వంటి సంస్థల శాస్త్రవేత్తలు, అధికారుల కృషి ఫలితంగా రెండు సముద్ర చేపలు ఏపీ తీర ప్రాంత చెరువులో సాగులోకి వచ్చాయి. ఈ కోవలో మొదటిది సిబాస్ కు తాజాగా సముద్ర చేప ఇక పాంపానోతో తోడైందనమాట. అయితే చందువ జాతికి చెందినదే పాంపానో కూడా. ఒకే ముళ్ళు ఉంటుంది. అయితే పాంపానో చేప ముళ్ళు మరింత గట్టిగా ఉంటుంది, అంతే తేడా అని ఇక సీఎంఎఫ్ఆర్ఐ విశాఖపట్నం ప్రాంతీయ కార్యాలయానికి చెందినటువంటి సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ మెగా రాజన్ ఇక దిగుబడి సాగులో చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే రెండు వేల పదహారులో పాంపానో పిల్లల ఉత్పత్తి సాంకేతికతను రూపొందించడంతో శాస్త్రవేత్తలు విజయం సాధించారని చెప్పొచ్చు. ఆ నేపథ్యంలోనే పాంపానో సాగును కృష్ణా తదితర జిల్లాలలో అనేక చోట్ల అంటే రెండు వేల ఇరవై తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు తోడ్పాటుతో ప్రోత్సహించామని, అంతేకాకుండా ఇక వంద ఎకరాల్లో సాగు అవుతుందని కూడా తెలియజేశారు. ఇక పాంపానో చేపల రుచి హైదరాబాద్, చెన్నై తదితర ప్రాంతాల్లో చేపల వినియోగదారులకు ఇప్పటికే తెలుసు. అయితే తద్వారా పాంపానో చేపలకు మంచి మార్కెట్ ఉందని ఇక మెగా రాజన్ డాక్టర్ అన్నారు అన్నమాట. ఇక సముద్రంలో చందువాల సంఖ్య తగ్గిపోవడంతో పాంపానో చేపలను చెరువుల్లో పెంచడం ద్వారా ఆక్వా రైతులు ఆదాయం పొందుతున్నారు. ఇక చూసుకుంటే పాంపానో సీడ్ ఉత్పత్తి సాంకేతికతను ఆరు నెలల క్రితమే ఒక ప్రైవేట్ హెచరీకి సీఎంఎఫ్ఆర్ఐ బదిలీ చేసింది. ఇక తూర్పు గోదావరి జిల్లా తుని వద్ద ఏర్పాటైన ఈ హెచరీ ఇప్పటికే పాంపానో సీడ్ ఉత్పత్తి ప్రారంభించింది. ఉప్పు నీటి రొయ్యల చెరువుల్లో వైట్ స్పాట్ వంటి వ్యాధులు అదుపులో ఉండాలంటే పంట మార్పిడి చేయాల్సి ఉంటుంది. అందుకు అన్ని విధాల అనువైనది పాంపానో చేప. ఇప్పుడు సీడ్ అందుబాటులోకి రావడంతో పాంపానో సాగు విస్తరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మూలపొలం గ్రామంలోని జాతీయ మత్స్యాభివృద్ధి బోర్డుకి చెందిన ఇంటిగ్రేటెడ్ కోస్టల్ aquaculture ఫెసిలిటీలోని చెరువుల్లో తొలిసారి సముద్ర చేపలు పాంపోనో, ఇక అంతేకాకుండా సిబాస్ సాగును ప్రారంభించారు. అదే చందువపార, ఇక సిబాస్ అంటే పండుగప్ప అన్నమాట. ఇక రొయ్య పిల్లల ఉత్పత్తి కేంద్రం అభివృద్ధి చేయడానికి రెండు వేల ఎనిమిదిలో తొంభై ఏడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమిని ఇక ఎన్ఎఫ్డిబికి ప్రభుత్వం కేటాయించడం అయితే జరిగింది. ఇక రెండేళ్ల క్రితం వరకు ఎటువంటి నిర్మాణాలు కూడా చేపట్టలేదు. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం అధికారులతో సంప్రదించడంతో ప్రాజెక్టు తొలి దశకు అడుగు ముందుకు వేసింది. ఇక నర్సరీ చెరువులు, కల్చరల్ చెరువులు, సముద్రపు నీటిని తీసుకురావడం, ఇక బయటకు పంపించడం, వడపోత వ్యవస్థలు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగా ఒక చెరువులో తొలిసారి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పాంపాను సాగు టెక్నికల్ కన్సల్టెంట్ ఆంజనేయులు ప్రారంభించారు. చేప పిల్లలను సిఎఫ్టిఆర్ఐ ద్వారా తెచ్చి రెండు నెలలు సీడ్ ట్యాంకుల్లో పెంచి తర్వాత పెంపకపు చెరువులోకి మారుస్తారు. ఇక జాతీయ మత్స్యాభివృద్ధి బోర్డు అధికారులు శాస్త్రవేత్తల సలహాలతో ఇరవై ఐదు సెంట్ల చెరువులో మూడు వేల పిల్లలను విడిచిపెట్టారు. ఎనిమిది నెలలు పెంచిన తర్వాత గత నెల ఇరవై తొమ్మిదిన తొమ్మిది వందల కిలోల పాంపానో చేపల్ని పట్టుబడి చేసే విక్రయించారు. ఇక చూసుకుంటే ఇంకో తొమ్మిది వందల కిలోల చేపలు కూడా ఉన్నాయి. ఇక అధిక విస్తీర్ణంలో సాగు చేయడం లాభదాయకమే అని అన్నారు. ఇక పాంపానో సాగులో నష్టం వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. చెరువు నీటిలో పాంపానో సాగు మొదటిసారి విజయవంతం కావడంతో అధికారులు ఇక ఎవరైతే సాగు చేశారో, సాగును ప్రారంభించారో వారిని అభినందించడం అయితే జరిగింది. ప్రస్తుతం మరో రెండు చెరువుల్లో పండుగప్ప చేపలను సాగు చేస్తున్నారు. ఇక అధికారులు శాస్త్రవేత్తల మార్గదర్శకత్వంతో టెక్నికల్ కన్సల్టెంట్ కె ఆంజనేయులు పాంపానో మొదటి చేపల సాగు జయప్రదమైంది. దీంతో ఈ ప్రాంత ఆక్వా రైతుల రొయ్యలకు ప్రత్యామ్నాయంగా సముద్ర చేపల సాగుపై ఆశలు రేకెత్తుతున్నట్టే చెప్పొచ్చు. ఇక పాంపానో సాగులో రిస్క్ తక్కువ అని చెప్పొచ్చు. ఇండియన్ పాంపానో నీటిలో ఉప్పదనం ఐదు నుంచి నలభై పీపీటీ వరకు తట్టుకుని పెరుగుతుంది. ఉప్పు నీటి రొయ్యలకు ప్రత్యామ్నాయంగా సాగు చేయొచ్చు. ఇక పండుగప్ప పెద్ద చేపలు చిన్న చేపలను తినేస్తాయి. అయితే పాంపానోతో ఆ సమస్య ఉండదు. రొయ్యలకు మాదిరిగా ప్రాణాంతక వ్యాధులు ముసురుకోవు కూడా. వ్యాధుల రిస్క్ కూడా తక్కువగా ఉంటుంది. పది గ్రాముల రెండు అంగుళాల పిల్లలను చెరువులో వేసుకుంటే ఐదు నుంచి ఆరు నెలల్లోనే అంటే ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల బరువు పెరుగుతాయి అన్నమాట. ఇక పెల్లెట్ల మేతను చక్కగా తింటాయి. రైతులకు కిలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై ధర వస్తుంది. ఇక రైతులకు మంచి నికరాదాయం కూడా అని చెప్పొచ్చు. ఇక పాంపన సాగు మూడు కోస్తా జిల్లాలలో మొదలైంది. వచ్చే ఐదేళ్లలో బాగా ప్రాచుర్యంలో కూడా రానుంది. ఇక సముద్రపు జాతుల చేపలను ఉప్పునీటి చెరువుల్లో పెంచడానికి అనుభవంతో పాటు శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు శ్రద్ధగా పాటించడం ఎంతో అవసరం. ఎన్నో సంవత్సరాలుగా ఖాళీ ఉన్న భూమిలో పనులు మొదలుపెట్టి అధికారులు అప్పగించిన లక్ష్యాన్ని పూర్తి చేయడం ఆనందంగా ఉంది. ఇక ఇరవై ఐదు సెంట్ల చెరువులో సాధారణంగా వెయ్యి పాంపాన పిల్లలు వేస్తూ ఉంటారు. అయితే అధికారులు శాస్త్రవేత్తల సలహాలతో అధిక సాంద్రతలో మూడు వేల పిల్లలను పెంచడం జరిగింది. ఇక కిలో చేప పెరగడానికి రెండు కిలోల మేత అవసరం అవుతుంది. పిల్లలన్నీ చక్కగా పెరగడం చాలా సంతోషం అని చెప్పొచ్చు. ఇక మరో రెండు చెరువుల్లో పండుగప్ప చేపలను సాగు చేస్తున్నారు. ఇక మున్ముందు ఈ చేపల పిల్లలను ఉత్పత్తి చేసి ఆక్వా రైతులకు విక్రయిస్తున్నట్టు తెలుస్తోంది అధికారులు.